హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel. Maitreya muhurtham Ashwini నక్షత్రం మేషలగ్నంతోనూ అలాగే అనురాధ నక్షత్రం వృశ్చిక లగ్నంతోనూ కలిసి ఉన్న సమయాన్ని మైత్రేయ ముహూర్తము అంటారు. ఈ మైత్రేయ ముహూర్తంను గురించి మన ఛానల్లో ఇంతకు ముందే వీడియోను పోస్ట్ చేయడం జరిగింది. ఇంతకీ ఈ మైత్రేయ ముహూర్త సమయంలో ఏం చేస్తే మనకున్నటువంటి అప్పులను తీర్చుకోవచ్చును అనేటువంటి విషయాలను గురించి ఆ వీడియోలో చెప్పడం జరిగింది. మధ్యతరగతి కుటుంబాల్లో ఏదో ఒక సమయంలో ఎంతో కొంత అప్పు చేయవలసి వస్తూనే ఉంటుంది. అలాగే ఆ అప్పులని ఎంతగా తీర్చుదామని ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా, ఎంత పొదుపు చేస్తున్నప్పటికీ కూడా ఏదో ఒక అడ్డంకులతో ఆ అప్పు అలాగే పెరిగిపోతూ ఉంటుంది. ఎంత ప్రయత్నించినప్పటికీ మా అప్పుల నుండి బయటపడలేకపోతున్నాము, ఎంత పొదుపు చేస్తున్నా మా అప్పుల నుండి బయటపడే మార్గం దొరకటం లేదు అని అనుకునేటువంటి వారు ఈ మైత్రేయ ముహూర్త సమయంలో ఈ చిన్న పరిహారంని ఆచరించి చూడండి. ప్రతి నెలలోనూ ఈ మైత్రేయ ముహూర్తము రెండు నుంచి మూడు నాలుగు సార్లు వస్తూనే ఉంటుంది. ఈ మైత్రేయ ముహూర్తం ఉన్న సమయాల్లో కనీసము వరుసగా మూడు మైత్రేయ ముహూర్తాల్లో ఈ పరిహారం పాటించినట్లయితే మన అప్పులను తీర్చుకునేటువంటి మార్గాలు, అవకాశాలు కూడా మనకు ఏర్పడతాయని చెప్తారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. మార్చి నెలలో మైత్రేయ ముహూర్తము రెండు తారీఖున అలాగే పదమూడు తారీఖున వచ్చింది. ఇక ఆఖరి మైత్రేయ ముహూర్తము ఇరవై తొమ్మిది తారీఖున వచ్చింది. ఇరవై తొమ్మిది తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగులో మైత్రేయ ముహూర్తము సమయము రాత్రి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంది. ఈ ముహూర్తం ఉన్న సమయంలో మనకున్న అప్పుల్లో ఎంతో కొంత ఆ ముహూర్త సమయంలో తీర్చగలిగినట్లయితే తర్వాత కొద్ది కొద్దిగా అప్పులన్నీ తీర్చుకునే మార్గాలు, అవకాశాలు ఏర్పడతాయని చెప్తారు. దీర్ఘకాలంగా అప్పులతో సతమతమవుతున్న వారు ఈ ఒక్క పరిహారాన్ని ఆచరించి చూడండి. ఒక పరిహారం పాటించటం వల్ల మనకున్నటువంటి సమస్యలు తొలగిపోతాయి అని తెలిసినప్పుడు ఆ పరిహారము పాటించటంలో ఎటువంటి తప్పు లేదు కదా. పరిహారం అంటే వందలు వేలు పెట్టి మళ్ళీ ఏం చేయాలో అని చెప్పి బాధపడాల్సిన అవసరం కూడా లేదు. కేవలం మనకున్నటువంటి అప్పులని దృష్టిలో పెట్టుకొని ఆ ముహూర్త సమయము ఉన్న సమయంలో మనకున్న అప్పుల్లో కొంత భాగం చెల్లించినట్లయితే మిగతా అప్పులన్నీ కూడా అతి తొందరలో తీరిపోయే మార్గాలు, అవకాశాలు ఏర్పడతాయి.
ఏ పరిహారాలైనా ఏ పూజలైనా కూడా మనస్ఫూర్తిగా నమ్మి చేసినప్పుడు మాత్రమే ఫలితాలని పొందుతారు. ఈ మైత్రేయ ముహూర్తంను గురించిన పూర్తి వివరణ మన ఛానల్లో మరొక వీడియోలో ఉంది. ఆసక్తి గలవారు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, వెళ్ళి చూడగలరు. Thank you for watching our video.